జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ దామోదర రాజనరసింహ గారు, అలాగే వేదికపై గౌరవనీయులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు, prohibition excise tourism.
I welcome Rajanarasimha garu, Honorable Minister for Prohibition, Excise, Tourism. తర్వాత ఇక్కడికి వచ్చిన గ్యారంటీకి సంబంధించి అప్లికేషన్ ఫామ్ మనం రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. అసెంబ్లీ ఎమ్మెల్సీస్, ఎమ్మెల్యేలు, ఇంకా అదర్ పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఈచ్ డిస్ట్రిక్ట్ వెబ్సైట్ లో ఒకసారి మినిస్టర్ గారు అప్డేట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఒక కాన్స్టిట్యుయెన్సీ స్పెషల్ ఆఫీసర్ తో మాట్లాడించడం ఉంటుంది. వాళ్ళని ప్రిపేర్ చేశారు and
Special counter sir, special counter team leader దగ్గర పెట్టడం జరుగుతుంది సార్. ఈ ఉన్న 6 గ్యారెంటీస్ కాకుండా ఇంకా ఏవైనా సరే వారికి కావాల్సిన ఏవైనా ఇంకా ఏమైనా డోర్ టు డోర్ క్యాన్వాస్ చేయడము, వీరు వారు అనేది కాకుండా ప్రతి కుటుంబాన్ని కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా కూడా వారి యొక్క అవసరాలు కూడా దరఖాస్తు రూపేణా వచ్చేటట్టుగా కూడా మేము ప్లాన్ అనేది కూడా చేయడం జరిగింది సార్.
డౌట్స్ పబ్లిక్ లో ఉన్నాయి, అది అధికారులు క్లారిఫై చేస్తారని ఆశిస్తా ఉన్నా. చాలా తక్కువ సమయం ఉంది, రీచ్ కావాల్సిన పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి ఆఫ్టర్ డ్యూ డేట్ ఏం చేస్తా ఉన్నారు? కొంతమంది రీచ్ కాలేకపోవచ్చు, అప్లికేషన్స్ ఇవ్వలేకపోవచ్చు, బయట ప్రాంతాల్లో ఉండొచ్చు, వలసపోయిన వాళ్ళు, వాళ్ళ కోసం ఏమైనా స్పెషల్ గైడ్ లైన్స్ ఇష్యూ చేస్తున్నారా లేకుంటే స్పెషల్ ప్రొవిజన్స్ పెడతా ఉన్నారా? అదొకటి క్లారిటీ ఇవ్వండి.
షెడ్యూల్ డేట్స్ ఏవైతున్నాయో విలేజ్ వైజ్ గా కొన్ని షెడ్యూల్ డేట్స్ ఇచ్చారు. ఆ డేట్స్ లో కాకుండా అంటే ఫ్రమ్ 28 to 6th మధ్యలో ఒకవేళ ఆ రోజు ఎవరైనా అవైలబుల్ లేకపోయినా నెక్స్ట్ డే వచ్చి మనం ఆ ఊరికి ఆ పలానా డేట్ ఇచ్చారు కదా, నెక్స్ట్ డే వచ్చినప్పుడు కూడా.
అధికార యంత్రాంగంతో జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, జిల్లా పరిషత్ అధ్యక్షులు, కలెక్టర్సే కానీ అడిషనల్ కలెక్టర్సే కానీ ఆ సంబంధిత జిల్లా యంత్రాంగంతో సమావేశం ఏర్పాటు చేశాము. ఈ సమావేశంలో రేపటి నుంచి మొదలయ్యే ప్రజాపాలనకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ వ్యవస్థ ఏ రకంగా ఉండాలి, గ్రామ స్థాయిలో ఎన్ని కౌంటర్స్ ఉండాలి, ప్రత్యేకంగా వృద్ధులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, వికలాంగులకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ, ఇతర అంశాలకు సంబంధించి కూడా దరఖాస్తుల స్వీకరణ, ఆ గ్రామంలో ఆ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం అయిపోయినా రాబోయే 7 రోజులు 8 రోజులు కనీసం ఇద్దరు అధికారులు ఆ గ్రామంలో ఉండాలి. ఎవరైనా దరఖాస్తు ఇవ్వలేదు అనివార్య కారణాల వల్ల, ఇతర కారణాల వల్ల, మరుసటి రోజు ఆ గ్రామంలో పంచాయత్ సెక్రటరీ ఆఫీస్లో అధికారులు ఉంటారు, వాళ్ళకు ఆ దరఖాస్తు ఇవ్వచ్చు. ఈ దరఖాస్తులన్నీ కూడా స్క్రూటనైజ్ చేసి లబ్ధిదారులను గుర్తించి వారికి ఈ సంక్షేమాన్ని అందియాలనే తపన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక కమిట్మెంట్ ఉన్నది. ఆ తపనతోటే, ఆ కమిట్మెంట్ తోటే ఈరోజు ఈ మహత్తర కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ దరఖాస్తు తేదీ ముగిసిన తర్వాత రాబోయే కాలంలో ఈ గ్యారంటీస్ను ఇంప్లిమెంట్ చేసే దిశగా ప్రభుత్వం కృషి చేస్తుంది. దీనికి సంబంధించి ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాలో ఈ రివ్యూ ఉందా అనుకుందాము. రాబోయే కాలంలో యంత్రాంగం ఏ రకంగా పనిచేయాలని దానిపైన ఒక సమీక్ష అనేది ఈరోజు నిర్వహించడం జరిగింది. మీరు అప్లికేషన్ ఏదైతే ఉన్నదో దాన్ని ఫిల్అప్ చేసుకుని మాకు ఇవ్వండి, తర్వాత మేము దాన్ని స్క్రూటనైజ్ చేసుకుంటాం. మళ్ళీ గ్రామానికి రావాలి. మీరు గ్రామానికి వచ్చిన ఈ మధ్య కాలంలో ఇంకెక్కడైనా తప్పిదాలు ఉన్నా this government is ready for suggestion and correction. Thank you.